జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. ఆరవ అధ్యాయం ఐదవ శ్లోకంలో ఉన్నాం. ఉద్ధరేద ఆత్మన ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హి ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఇది శ్లోకం. దీని ప్రకారంగా ఆత్మను ఆత్మచేత ఉద్ధరించుకోవాలి, ఆత్మను అవసానపరుచుకోకూడదు. అలాగే ఆత్మ ఆత్మకు బంధువు అవుతుంది, రిపురాత్మనః ఆత్మ ఆత్మకు శత్రువు కూడా అవుతుంది. ఇది యాక్చువల్గా యాభై ఐదవ వీడియో. యాభై నాలుగో వీడియోలో చర్చించాను, కానీ షార్ట్లో తీశాను. ఎందుకంటే యూట్యూబ్లో షార్ట్లో ఉన్నది అందరికీ చేరుతుంది, ఎక్కువ మందికి చేరుతుంది. మరి డీటెయిల్గా చెప్పడం కోసం చెప్పి ఇదే శ్లోకాన్ని యాభై ఐదో వీడియోగా చేస్తున్నాను. కాబట్టి మిత్రులు గమనించగలరు. మొట్టమొదట ఆత్మ అంటే ఏమిటో క్షుణ్ణంగా తెలుసుకోవాలి. పరమాత్మ, జీవాత్మ. జీవాత్మకు పరంగా ఉన్నదే పరమాత్మ. ఆ పరమాత్మ గుణాతీతమైనది. గుణం లేని వస్తువు ఇహంలో కానీ పరం కానీ పరంలో కానీ లేనే లేదు అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. ఈ పరమాత్మ గుణాతీతమైనది కాబట్టి గుణాలతో కూడి ఉన్న మనం పరమాత్మను గుర్తించలేం, చెప్పలేం. పరమాత్మ ఇటువంటిది అని ఎవరు కూడా చెప్పలేకపోయారు ఇంతవరకు కూడా. దీనికోసమే రామకృష్ణ పరమహంస అంటారు, నేతిని తిన్నవాడి దగ్గరికి వెళ్ళి నెయ్యి ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తాడు పాపం? నేతిని తింటే తెలుస్తుంది కదా నెయ్యి ఎలా ఉంటుందో అని. ఆ పరమాత్మ గురించి తెలుసుకోవడమే తప్ప దాని గురించి చెప్పడం కష్టం. అయితే ఈ శ్లోకంలో చెప్పింది జీవాత్మ గురించి. దాన్నే ఆత్మసాక్షి అన్నాం, నవద్వారపురే దేహి అన్నాం. ఈ శరీరానికి బాస్ అది. ఇంకా చెప్పాలంటే పరమాత్మని సముద్రంతో పోల్చారు, జీవాత్మని బుడగతో పోల్చారు, నీటి బుడగతోటి. అదే ఈ నీటి బుడగ జీవాత్మ. సముద్రం కన్నా వేరుగా ఏమీ లేదు. కానీ ఆ బుడగలో ఉన్నటువంటి ఒక డేటా, మనం మన డేటాని అనుసరించి అది జీవాత్మగా తాత్కాలికంగా కనపడుతుంది. ఆ డేటా ఉన్నంత వరకు జీవాత్మ ఉంటుంది. అయితే ఇది మనకి శత్రువు అవుతుంది, మిత్రుడు కూడా అవుతుంది. శత్రువు ఎప్పుడవుతుందో మిత్రుడు ఎప్పుడవుతుందో ఇంతకు ఆ వీడియోలో చర్చించాను. మిత్రుడు ఎప్పుడవుతుంది అంటే మన పనులు ధర్మబద్ధంగా ఉన్నప్పుడు.
అలాగే మన బుద్ధి యొక్క శరణంలో మనసును ఉంచినప్పుడు బుద్ధం శరణమన్విచ్చ. అలాగే మనం సత్సంగాలు చేస్తున్నప్పుడు, అంటే సత్పురుషులతో కూడి ఉన్నప్పుడు, భక్తులతో కలిసి ఓ నామజపం చేయటం, గీతా చర్చ చేసుకోవడం, సాధు సంతులను ఆదరించడం, ఇటువంటివన్నీ కూడా సత్సంగంలోకి వస్తాయి. సత్ పురుషుల యొక్క సమాజంలో మనం మనల్ని మనం ఉంచుకోవటం. గౌతమ బుద్ధుడు చెప్పింది సాంఖ్యయోగానికి మించి చెప్పలేదని అర్థమవుతోంది. ఆయన చెప్పింది సాంఖ్యయోగం నుంచే. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని. ఇలా చేస్తే కనుక ఆత్మ మనకి మిత్రుడవుతుంది. మరి శత్రువు ఎప్పుడవుతుంది? మన వాసనా బలం చేత మనం చేసే పనుల్లో ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు. వాసనా బలం అంటే ఏమిటి? శ్రీరామకృష్ణ పరమహంస చెప్పారు, ఓ గ్రద్ద ఆకాశంలో ఎగురుతూ విహరిస్తూ కొండ కోణాల మీద నుంచి, ఇలాగా జలపాతాల మీద నుంచి, ఉద్యానవనాల మీద నుంచి విహరిస్తుంది. కానీ దాని దృష్టి అంతా కూడా కింద చచ్చి పడి ఉన్నటువంటి కళేబరాల మీదే ఉంటుంది, కుళ్ళిపోతున్న కళేబరాల మీద. వాసనా బలం అలా ఉంటుంది. మనం ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నట్టు ఉన్నప్పటికీ మన గుణం చేత, మన వాసన బలం చేత కొన్ని కొన్ని వాటికి మనం అట్రాక్ట్ అవుతూ ఉంటాం. అలా సంకల్పిస్తున్నప్పుడు మనసు అటువంటి వాటిని సంకల్పిస్తున్నప్పుడు మనం ధర్మంతో దాన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి, ఇది ధర్మమా కాదా అని. తద్వారా మనం ధర్మాన్ని అనుష్ఠానం చేయాలి. ధర్మానికి తిలోదకాలు ఇచ్చి అధర్మం వైపుగా మనం మొగ్గితే కనుక అప్పుడు ఆత్మసాక్షి మనల్ని డెఫినెట్గా శిక్షిస్తుంది. ఆ శిక్ష మనం పొందుతున్న సమయంలో అది సాక్షిగా ఉంటుంది తప్పితే అది ఇన్వాల్వ్ కాదు. ఆ విధంగా శత్రువు అవుతుంది. సో ఈ విషయాన్ని పరిశీలనలోకి తీసుకుని ఈ శ్లోకాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాలి. ఆత్మ ఆత్మకు మిత్రుడు, ఆత్మ ఆత్మకు శత్రువు కూడా అవుతుందని ఆత్మ సాక్షితో మనం కూడి ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో ఇంకో మంచి వీడియో, మంచి శ్లోకంతో చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.